హలో అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వ్లాగ్ అయితే సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగ్ అయితే లేచి వంట పని అయితే స్టార్ట్ చేశాను. యథావిధిగా సిక్స్ అట్లా లేచేసి ఇంకా వంట స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు అయితే కర్రీ ఏం చేస్తున్నాను అంటే దొండకాయ ఫ్రై చేస్తున్నాను. ఇంకా మార్నింగ్ నాతో పాటే మా వారు కూడా లేచి ఇంకా దొండకాయలు అయితే కట్ చేసి ఇచ్చారు. ఇంకా అలాగే ఇంకా రైస్ కూడా పెట్టేశాను నేనైతే. ఇంకా తను అది కట్ చేసి ఇస్తూ ఉంటే అలాగే ఇప్పుడు రైస్ కూడా అయిపోయింది. అలాగే దొండకాయ కర్రీ కూడా ఇంకా ఆల్మోస్ట్ అయిపోవచ్చిందనమాట. నేను వీడియో షూట్ చేసింది మాత్రం సెవెన్కి అట్లా షూట్ చేశాను అనమాట. ఇంకా ఇంకా ఇప్పుడైతే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి టీ అయితే తాగాలి అని డిసైడ్ అయ్యాను అనమాట. ఇంకా ఇప్పుడైతే మా ఇద్దరికి కూడా టీ అయితే తీసుకొని ఇంకా హాల్లోకి అయితే వచ్చేసాను. అయితే ప్రశాంతంగా టీ తాగుతూ హ్యాపీగా కబుర్లు చెప్పుకుంటూ ఉండాలని నాకు అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. అది మార్నింగ్ టైం అయినా లేదా ఈవినింగ్ టైం అయినా కూడా. కానీ ఇక్కడైతే అంత అవైలబుల్గా అయితే ఉండదన్నమాట ప్లేస్. ఊర్లలో ఉన్నంతగా ఉండదు. నాకైతే మంచిగా పైన టెర్రస్ పైన ఉంటుంది చూడండి ప్లేస్, అలాంటి ప్లేస్లో మా వారు నేను ఇద్దరం కలిసి టీ తాగుతూ హ్యాపీగా కబుర్లు చెప్పుకోవాలని నా కోరిక. కానీ ఇంకంత సీన్ అయితే లేదులేండి. ఎందుకంటే ఇంకా మనకు వచ్చే అంటే మేము ఉండే రూమ్స్ కూడా అట్లా లేవనమాట. కానీ ఇంతకుముందు ఉన్న రూమ్ దగ్గర అయితే బాగుండేది. మాకు బాల్కనీ చాలా పెద్దగా ఉండేది. దాంతో మంచిగా హ్యాపీగా ముచ్చట్లు పెట్టుకుంటూ హ్యాపీగా మాట్లాడుకుంటూ తాగేవాళ్ళము. లేదా పైనకి వెళ్ళడానికి కూడా బాగుండేది. ఇక్కడైతే అలా లేదనమాట. అందుకే కొన్ని మిస్ అయ్యాను అని మీకు చెప్పాను కదా. కానీ మనసుకు ప్రశాంతంగా ఉండాలంటే ఖచ్చితంగా ఇలాంటివి చేస్తూ ఉండాలి. అప్పుడే రిలీఫ్గా అనిపిస్తుంది అనమాట. ఎంత స్ట్రెస్ ఉన్నా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా హ్యాపీగా ఉండే టైం మనకు కొంచెం ఉన్నా కూడా ఆ టైంలో మనం అవన్నీ మర్చిపోతూ ఉంటాము. అలా నా టైం నేను మిస్ అవుతున్నాను అని చెప్పేసి నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. అండ్ మీకు ఎప్పుడైనా అలా అనిపిస్తుందా లేదా కమెంట్ చేయండి. నేనైతే చాలా ఫీల్ అవుతూ ఉంటాను అనమాట. నాకు చాలా ఇష్టం. మళ్ళీ నాకు మొక్కలు పెంచడం అంటే చాలా చాలా ఇష్టం అండి నాకు, అసలు మామూలుగా కాదు.
నాకు అలా అయితే చాలా ఇష్టం అనమాట. కానీ ఇంకా వీల్లేదు కాబట్టి అలా అడ్జస్ట్ అయిపోతూ ఉన్నాము. అలాగే నాకు మొక్కలంటే చాలా ఇష్టము. అంటే పూల మొక్కలు పెంచుకోవడము, ఇంకా వెరైటీ వెరైటీ ప్లాంట్స్ పెట్టుకోవడం చాలా ఇష్టం అనమాట. కానీ నాకు అసలు ఇక్కడ ప్లేసే లేదు. మనము సొంత ఇంట్లో ఎన్ని రకాలుగా పెట్టుకున్నా ఏం కాదు, కానీ మనం రెంట్ హౌస్లలో పెట్టుకోవడానికి వీలు ఉండదు. అలాగే ఒకవేళ మనం ఒకటే హౌస్లో ఉండం కాబట్టి షిఫ్ట్ అవుతూ ఉంటాం కాబట్టి షిఫ్టింగ్ సమయంలో మనకి ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట మొక్కలు పెంచుకోవడం వల్ల. అలా నేను చాలా నా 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 హ్యాబిట్స్ అనేది చాలా వరకు నేను చేంజ్ చేసేసుకున్నాను. అప్పుడు సొంత ఇంట్లో ఉన్నప్పుడు అయితే, అంటే ఇక్కడ హైదరాబాద్కి రాకముందు అయితే నేను చాలా మొక్కలు పెంచుకునేదాన్ని. అప్పుడైతే కాయ అంటే ఇప్పుడు మనం చిక్కుడుకాయలు అంటారు కదా, ఆ కూరగాయల మొక్కలు కూడా కొన్ని పెట్టేదాన్ని, పూల మొక్కలు కూడా పెట్టుకునేదాన్ని. అసలు ఎంత బాగా ఉండేటియో. కరెక్ట్గా నేను ఆ పూలు పూసే టైంకి అయితే అక్కడ నుండి అయితే వచ్చేసామన్నమాట. తర్వాత అయితే ఇంకా ఆ పూల మొక్కలన్నీ ఖరాబ్ అయిపోయి నీళ్ళు పోయాక అలా పోయినాయి అనమాట. నాకు చాలా బాధ అనిపించేసింది. ఎన్ని రకాల మొక్కలు, అది కూడా రకరకాల మొక్కలు పెట్టాను. పూల మొక్కలు కానీ ఇంకా వేరే మొక్కలు కానీ, ప్లస్ వాటికి కూడా ఒక నీట్గా డిజైన్గా మనకి కాంపౌండ్ చుట్టూ ఇట్లా మంచిగా పెట్టాను అనమాట నేనైతే అక్కడ. కానీ అన్నీ పోయినాయి అనమాట. నాకు చాలా ఇష్టం అనమాట మొక్కలైతే. ఆ డ్రీమ్ని అయితే నేను నెరవేర్చుకోలేకపోతున్నాను. ఇంకా ఆ కల ఎప్పుడు నిజమవుతుందో ఏమో అనిపిస్తూ ఉంటుంది నాకైతే. మీకు కూడా ఇలాంటి హ్యాబిట్స్ ఏమైనా ఉన్నాయా లేదా కమెంట్ చేయండి. ఇప్పటి వరకు మీకు నేను చెప్పలేదు కదా, నాకు మొక్కలు అంటే చాలా ఇష్టం. మొక్కలు పెంచుకోవడం కూడా నాకు చాలా ఇష్టం అనమాట. ఖాళీ టైంలో అలా మొక్కలు కూర్చొని హ్యాపీగా వాటిని చూస్తూ ఉండాలనిపిస్తూ ఉంటుంది. కానీ అవి నేను పెట్టిన మొక్కల్లో ఉండాలనిపిస్తుంది అనమాట. కానీ నేను పెట్టలేకపోతున్నాను, ఆ మొక్కల దగ్గర నేను ఉండలేకపోతున్నాను అనమాట. ఇవైతే నాకు నేను కొన్ని మిస్ అయిపోతూ ఉన్నాను అనమాట. రెండు హౌజులలో ఇలాంటివి అసలు చేయలేము. ఒకవేళ చేద్దామన్నా కొన్ని సిచ్యువేషన్స్లలో మనకి కుదరవన్నమాట. అందుకని అలాంటివన్నీ మానుకున్నాను అనమాట. ఇంకా చెప్పాను కదా, నాకు అలా ప్రశాంతంగా చెట్ల మధ్యలో కూర్చొని టీ తాగుతూ ఉండడం నాకు చాలా ఇష్టం. మళ్ళీ అందరూ మా వారు నా పక్కన ఉండాలన్నమాట. మేమిద్దరం కలిసి అలా టీ తాగుతూ మాట్లాడుకుంటూ ఉండడం అలా నాకు హ్యాపీనెస్ అనమాట. అది ఆ ఆనందాన్ని ఎన్ని కోట్లు ఎన్ని లక్షలు ఇచ్చినా అస్సలు కొనలేమన్నమాట. అంత హ్యాపీగా అనిపిస్తుంది. అలాంటి చిన్న చిన్న కోరికలే, పెద్ద పెద్ద కోరికలేం కాదు. కానీ ఆ చిన్న చిన్న కోరికలే నాకు నెరవేరట్లేదు. ఇంకా పెద్ద కోరికలు ఏం నెరవేరుతాయి చెప్పండి. అందుకనే నేను ఎప్పుడు ఎక్కువగా అయితే అతి ఆశకైతే పోననమాట. మనకి ఎంతవరకు ఉందో అంతవరకే ఆలోచిస్తూ ఉంటాను. మన వల్ల ఎంత అంటే మన మనకు ఎంత అయితే వీలవుతుందో అంతవరకే నేను ఆలోచిస్తూ ఉంటాను అనమాట. మరీ ఎక్కువ డ్రీమ్స్ పెట్టుకొని అవి నెరవేరక బాధపడడం తప్ప ఇంకా వేరేటి ఏం లేవు. అలా అని మరీ డ్రీమ్స్ లేకుండా ఏముండవు. ప్రతి ఒక్కరి లైఫ్లో అయితే ఖచ్చితంగా డ్రీమ్స్ అయితే ఉంటాయి కదా. అంటే ఫ్యూచర్లో నాకు ఇలా ఇలా ఉండాలని ఉంది, లేదా నాకు ఇది కావాలని ఉంది, నాకు సొంత ఇల్లు, సొంత ఇలా ఏవో చాలా కోరికలు అయితే ఉంటాయి కదా. అలాంటి కోరికలు అయితే ఉన్నాయి. కానీ ఇంకా అంతకు మించి అయితే ఎక్కువ అయితే లేవన్నమాట. నాకు కొన్ని లిమిట్స్ ఉంటాయి కదా. అంటే మేము ఎంతవరకు ఉండగలమో అంతవరకు నా పరిధిలో నేను నా డ్రీమ్స్ అయితే ఉన్నాయన్నమాట. కానీ ఆ డ్రీమ్స్లో మాత్రం ఏది ఇంకా నెరవేరలేదు. ఆ డ్రీమ్స్ కోసం అయితే చాలా కష్టపడాలని నిర్ణయించుకున్నాను. కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో నేను కష్టపడాలి అనుకున్నా నా హెల్త్ సపోర్ట్ చేయట్లేదు అనమాట. నిజానికి మా హస్బెండ్ చేసే దాంట్లో మేము హ్యాపీగానే ఉండొచ్చు. అంటే మా లైఫ్ అంటే మా ఫ్యామిలీ వరకే మేము, మా పిల్లలు మేము హ్యాపీగానే ఉండొచ్చు. కానీ నేను ఎందుకు కష్టపడుతున్నానంటే నా డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవాలన్న ఫీలింగ్తో నేనైతే కష్టపడుతూ ఉన్నాను. కానీ కష్టం పక్కన పెడితే ఇంకెక్కువనే అయిపోతుందన్నమాట ఖర్చులు. దానివల్ల అసలు ఒక్క అడుగు కూడా వేయలేకపోతున్నాము. ఇంకా ఆ డ్రీమ్స్ నెరవేర్చుకోవడానికి ఇంకా చాలా అడుగులైతే వేయాలన్నమాట. ఇంకా స్టార్టింగ్ స్టేజ్లోనే ఉన్నాం కాబట్టి ఇంకా చాలా ఉంది. అసలు నేను ఈ స్టార్టింగ్లోనే నా హెల్త్ సపోర్ట్ చేయట్లేదు, ఇంకా నేను ముందుకు ఎలా వెళ్ళాలో నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదు. ఖచ్చితంగా ఇప్పుడు నేను ఈరోజు ఎందుకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను అంటే, ఇప్పుడు ఈ వీడియో చూసినప్పుడన్నా నాకు నా నన్ను నేను మోటివేట్ చేసుకోవాలి, నన్ను నేను మోటివేషన్ చేసుకోవాలి అన్న ఫీలింగ్తోనైతే ఈరోజు ఈ వీడియోలో ఇవన్నీ షేర్ చేస్తున్నాను అనమాట. అంటే ప్రతి ఒక్కరికి డ్రీమ్స్ ఉంటాయి కదండి, అది అంటే అతిగా ఉండకపోవచ్చు కానీ ఎవరి లిమిట్లో వాళ్ళకైతే కొన్ని డ్రీమ్స్ అయితే ఉంటాయి. అవి అంటే నెరవేరుతాయి, ఖచ్చితంగా నెరవేరుతాయి. కానీ నెరవేరడానికి మనం ఖాళీగా ఉండి అవి డ్రీమ్స్ నెరవేరాలంటే నెరవేరవు కదా. దానికి కష్టపడాలి, కృషి చేయాలి, అన్నీ చేయాలి. అప్పుడే మన డ్రీమ్స్ అనేది నెరవేరుతాయి కదా. అలా నేను కష్టపడాలి అని అనుకుంటున్నాను. చెప్పాను కదండి, మా వారు చేసేదానికి మా ఫ్యామిలీ మేము హ్యాపీగానే ఉండొచ్చు, కానీ నేను ఎందుకు ఇంత కష్టపడుతున్నాను అంటే దానికి అదే రీజన్ అనమాట. నా డ్రీమ్ అనమాట. ఆ డ్రీమ్ అసలు నెరవేరుతుందో లేదో తెలియదు. నా మ్యారేజ్ అయినప్పటి నుండి నేను ఫేస్ చేస్తున్న ప్రాబ్లం అది. ఆ ప్రాబ్లము సాల్వ్ అవ్వట్లేదు. ప్రాబ్లం పక్కన పెడితే నా డ్రీమ్ అనమాట అదైతే. ప్రాబ్లం అని అంటే అది నేను ఇక పక్కన పెట్టేసాను. ఆ ప్రాబ్లంని పక్కన పెట్టేసి నా డ్రీమ్ అయితే ఒకటి ఉందనమాట. ఆ డ్రీమ్ నెరవేరాలని అయితే నేను కోరుకుంటూ ఉన్నాను. అది దానికోసమే ఇంత కష్టపడుతున్నాను, కష్టపడాలి కూడా. కానీ ఇంకా స్టార్టింగ్ స్టేజ్లోనే నా హెల్త్ ఇలా సపోర్ట్ చేయట్లేదు. కానీ నేను ఎందుకు ఇంతగా ఈ వీడియోలో పెడుతున్నాను అంటే, చెప్పాను కదండి, ఇప్పుడు ఈ వీడియో చూసిన ప్రతిసారి నేను ఎప్పుడైనా డౌన్ఫాల్ అయినా కూడా, డౌన్ అయిన ప్రతిసారి నేను ఇలాంటి వీడియోస్ చూసి నన్ను నేను మోటివేట్ చేసుకొని ఖచ్చితంగా నేను ఆ డ్రీమ్ నెరవేర్చుకోవాలి అన్న ఫీలింగ్తోనే ఉండాలి అన్న ఒకే ఒక కారణంతోనైతే ఈరోజు ఇవన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను.
ఇవాళ తొందరగా అయితే నీ డ్రెస్ తీసుకోవాలి ఒకసారి. ఎయిట్ థర్టీ ఎయిట్ అయిందా?
ఎవరైనా చూడండి, మనసులో మనము ఇది కావాలి అది కావాలని అనుకుంటూ ఉంటాం కదా లైఫ్లో. అంటే ఫ్యూచర్లో నేను ఇలా అవ్వాలి, నేను డాక్టర్ అవ్వాలి, నేను అదే మనం చదువుకునే ఏజ్లోనే మనకి డ్రీమ్స్ ఉంటాయి. కానీ అది మన మనసులోనే ఉంటే అది ఎవరికి తెలియదు కదా. తెలియదు కాబట్టి ఇప్పుడు మనం ఏదో డాక్టర్ అవ్వాలనుకున్నాము చిన్నప్పుడు, ఇప్పుడు ఇంకేదో అవుతాం కదా. అదే మనము ఒకరికి చెప్పామనుకోండి, ఒకరికి చెప్పినప్పుడు ఎలా ఉంటుంది, అరే నేను వాళ్ళకి ఇలా చెప్పాను, అది అవ్వకపోతే నన్ను వాళ్ళు చీప్గా చూస్తారు, లేదా నన్ను చేతగాని వాళ్ళు అనుకుంటారు అని చెప్పేసి ఒక ఫీలింగ్ అయితే వస్తుంది కదా. అంటే ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎదుటి వాళ్ళకి నేను ఫ్యూచర్లో ఇలా అవ్వాలి అనుకుంటున్నాను అని చెప్పేసి మీరు చెప్పినప్పుడు వాళ్ళు వాళ్ళ దృష్టిలో మీరు అవుతారనో లేదా కాదని అనుకుంటారు కదా. అది అవ్వకపోతే వాళ్ళు మనల్ని ఎలా చూస్తారు, వీళ్ళు వీళ్ళు అప్పుడు అలా చెప్పారు కానీ ఇప్పుడు ఇలా అయ్యారు అన్న ఒక చూపు ఉంటుంది చూడండి, అది ఆ చూపు మనం తట్టుకోగలుగుతామా? అందుకనే ఒకరికి చెప్పినాము అంటే ఖచ్చితంగా అది నెరవేరేదాకా మనం పట్టుదలతో పనిచేస్తూ ఉంటాము. అదే మన మనసులో అనుకుంటే అరే నేను ఎవరికి చెప్పలేదు కదా, నేను ఇలానే ఉంటాను, రేపు ఏదైనా పర్లేదు అన్న ఫీలింగ్ అయితే మనకు వస్తూ ఉంటది. అందుకే నేను చెప్తున్నాను మీ అందరికీ కూడా ఈరోజు నా డ్రీమ్ ఏంటి అంటే అది నా డ్రీమ్ ఏంటనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఇప్పుడే చెప్పనులేండి. అది మీ దృష్టి, మీ అందరి దృష్టిలో అది చిన్నదే కావచ్చు, కానీ నా లైఫ్లో నాకు అది చాలా పెద్ద డ్రీమ్ అనమాట. ఎందుకంటే నా మ్యారేజ్ అయినప్పటి నుండి నేను సఫర్ అవుతున్న ప్రాబ్లము, ఆ ప్రాబ్లం తీరాలి అన్న, నేను హ్యాపీగా ఉండాలన్నా ఆ డ్రీమ్ నెరవేరాలన్నమాట. ఆ డ్రీమ్ కోసమే నేను ఎదురు చూస్తూ ఉన్నాను. అది ఖచ్చితంగా నెరవేరుతుంది, కానీ తొందరలో నెరవేరాలని నా కోరిక. ఎప్పుడో నెరవేరుతాయి ఎందుకండి, ఏదైనా మనం హ్యాపీగా ఉన్నప్పుడే మన డ్రీమ్స్ అనేది నెరవేర్చుకోవాలి. ఆ ఎప్పుడో మనకు బాగాలేనప్పుడో లేదా మనం ముసలోళ్ళమైన తర్వాతనో అవి నెరవేరినా కూడా వేస్టే కదా అని నా ఫీలింగ్. ఇప్పుడు నెరవేరాలి ఈ జనరేషన్లో, అంటే మనం ఇలా ఉన్నప్పుడే మన డ్రీమ్ అనేది నెరవేర్చుకోవాలని నా ఫీలింగ్. అది చెప్పాను కదండి, ఏంటక్క అన్ని చెప్తున్నా కానీ డ్రీమ్ ఏంటన్నా చెప్పట్లేదని. ప్రతి ఒక్కరి లైఫ్లో ఉంటదండి ఆ డ్రీమ్ అయితే. మీకు ఏదైనా ఐడియా ఉంటే ఖచ్చితంగా కమెంట్లో చెప్పండి. ప్రతి ఒక్కరి లైఫ్లో ఆ డ్రీమ్ అనేది ఉంటది ఖచ్చితంగా. అంటే ఆల్రెడీ మనకి ఏమంటారు, అది ఆల్రెడీ ఉన్న వాళ్ళు ఉన్న వాళ్ళకి ఆ డ్రీమ్ అనేది ఉండదు కావచ్చు. కానీ మేము ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్, మేము ఫే మేమున్న సిచ్యువేషన్లో మాత్రం నాకు అది చాలా పెద్ద గిఫ్ట్ అనమాట. అది పెద్ద డ్రీమే నా దృష్టిలో. మీకు అది చిన్నది కావచ్చు, కానీ నాకు చాలా డ్రీమ్ అనమాట అది. అదే అందుకోసమే చాలా ఎమోషనల్ అనమాట. అది నా కళ అనమాట. అది అది ఎప్పుడు నెరవేరుద్దా అని ఎదురు చూస్తూ ఉంటున్నాను. మేము మా హస్బెండ్ కానీ నేను కానీ మేము ఎప్పుడైనా మాట్లాడుకుంటూ ఉండడం అంటే ఎప్పుడైనా నైట్ టైంలో అయినా మార్నింగ్ టైంలో అయినా ఎటైనా బయటికి వెళ్ళినప్పుడైనా మేమిద్దరం ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకునే విషయం ఏంటి అంటే ప్రజెంట్ ఎప్పుడైనా నా మ్యారేజ్ అయినప్పటి నుండి అదే విషయం అనమాట. మన కళ ఎప్పుడు నెరవేరుతుంది, మనకెప్పుడు ఆ టైం వస్తుంది అని మేము మాట్లాడుకుంటూ ఉంటాం. ప్రతిసారి మేము ఇద్దరం కూర్చున్నాము అంటే ఏదైనా టాపిక్ ఉంది అంటే మా మధ్య అదే ఎక్కువ సార్లు వస్తుంది. అంటే ఆ కళని ఎప్పుడు నిజమవుతుంది అని చెప్పేసి నా డ్రీమ్ అదే, మా వారి డ్రీమ్ కూడా అదే. అంటే మా వారు పెద్దగా పట్టించుకోరు కావచ్చు, కొన్ని కొన్ని అంటే చెప్పరు అనమాట. కానీ నేనైతే పదే పదే చెప్తూ ఉంటాను, నా డ్రీమ్ అదే, నా డ్రీమ్ అదే అని మా వారికి అయితే. అలా మేము మా ఇద్దరి మధ్య ఎక్కువ సార్లు వచ్చే టాపిక్ దాని విషయమే అనమాట. అసలు నెరవేరుతుందా మన లైఫ్లో లేదా అని చూద్దాం ఎప్పుడు జరిగిద్దో ఏమో అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. మా వారైతే ఖచ్చితంగా అవుతుంది, ఎందుకు కాదు అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. కానీ నాకు అనిపిస్తుంది, కానీ దానికి తగ్గట్టు దానికి అంటే అంత మనం చేయగలమా అన్న ఫీలింగ్ అయితే వస్తూ ఉంటది అనమాట. అప్పుడు ఉన్నట్టు కాదు కదా, ఇప్పుడు ప్రతి దానికి ఆ పెరిగిపోతూ ఉన్నాయన్నమాట రేట్లు అయితే. అలా మేము మా డ్రీమ్ని నెరవేర్చుకుంటామా లేదా అనేది బాధ అనమాట. ఈ మధ్య కాలంలో చాలా అంటే చాలా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేసాం ఫ్రెండ్స్, చాలా అంటే చాలా. దాదాపు ఒక ఫైవ్ టు సిక్స్ మంత్స్ అవుతుంది, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. ఆ ఈ కొద్ది రోజుల్లో చాలా విషయాలు అయితే తెలిసాయన్నమాట. ఈ కొద్ది రోజుల్లో చాలా అంటే చాలా మనస్తత్వాల గురించి అర్థమైనాయి. యాక్చువల్గా చెప్పాలంటే మ్యారేజ్ అయినప్పటి నుండి మేము స్ట్రగుల్స్ అనేది ఫేస్ చేస్తూ ఉన్నాము. అది ఒకటి కాదు, రెండు కాదు. కానీ ఎప్పుడైతే ఊరు నుండి వచ్చేసామో, ఊరు నుండి వచ్చాక మా లైఫ్ అనేది కొంచెం చేంజ్ అయిపోయింది. కొంచెం హ్యాపీగా ఉన్నాము. అప్పటి నుండి ఇప్పటి వరకు మేము అసలు ఇక అంటే హైదరాబాద్కి వచ్చిన తర్వాత మేము హ్యాపీగానే ఉన్నామంటే ఉన్నాం, అంతేగాని మేము అంతగా ప్రాబ్లమ్స్ ఎప్పుడు ఫేస్ చేయలేదు. ఊర్లో ఉన్నప్పుడు ప్రాబ్లమ్స్ చాలా ఫేస్ చేసాము. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత మాత్రం కొంచెం హ్యాపీగానే ఉన్నాము. మాకు వేరే వాళ్ళ వల్ల తప్ప మేము ఎప్పుడు మా ఊర్లో ఉన్నప్పుడు కూడా వేరే వాళ్ళ వల్ల ప్రాబ్లమ్స్ వచ్చాయి. కానీ మాకు మేముగా మేము ఇప్పుడు ఎలాంటి గొడవలు అయితే పెట్టుకునే వాళ్ళం కాదు. మేము ఇద్దరం హ్యాపీగా ఉండేవాళ్ళము. ఇప్పుడు కూడా హైదరాబాద్కి వచ్చిన ఇన్ని అంటే ఇప్పుడు దాదాపు ఎన్ని టెన్ ఇయర్స్ అయిపోయింది మేము హైదరాబాద్కి వచ్చి. ఈ టెన్ ఇయర్స్లో కూడా మేము చాలా హ్యాపీగానే ఉన్నాం. ఉన్న దాంట్లోనే హ్యాపీగా ఉన్నాం. పెద్ద సంపాదన లేకపోయినా, మేమేమి కొనకపోయినా, సేవింగ్స్ ఏం లేకపోయినా హ్యాపీగానే ఉన్నాం అన్నమాట. కానీ ఈ సిక్స్ ఫైవ్ టు సిక్స్ మంత్స్లో చాలా అంటే చాలా ఇన్ని సంవత్సరాల్లో మ్యారేజ్ అయినప్పటి నుండి మేము ఫైనాన్షియల్గా ఇబ్బందులు పడింది అయితే లేదు. అంటే చెప్పాను కదండి, హ్యాపీగానే ఉన్నాము. వచ్చినాయా తిన్నామా అన్నట్టుగా ఉన్నాము. సేవింగ్స్ లేకపోయినా పర్లేదు కానీ ఇప్పటి వరకు అయితే హ్యాపీగానే ఉన్నాము. ఇంకా ఈ మధ్య కాలంలో ఏంటంటే మేము కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్లలో చిక్కుకొని అసలు ఆ ప్రాబ్లమ్స్ ఎక్కువైపోయి నా హెల్త్ కూడా చాలా అంటే చాలా డిస్టర్బ్ అయిపోయింది. చాలా సఫర్ అయిపోతున్నాను అనమాట. ఇంకా మా వారికి కూడా నేను చెప్పలేను, ఎందుకంటే హెల్త్ అట్లా డిస్టర్బ్ అయిపోయింది అనమాట. నిజానికి చెప్పాను కదండి, మనకి దగ్గర వాళ్ళే మనల్ని బాధ పెడితే ఇంకెలా ఉంటది అనేది. అలాంటి ఎమోషనల్స్ నేను ఫేస్ చేశాను అనమాట. అందుకని ఏది చెప్పలేకపోతున్నాను నేను. కానీ చాలా అంటే చాలా ఈ ఫిఫ్టీన్ ఇయర్స్ మా మ్యారేజెస్ మ్యారేజ్ లైఫ్లో మేము ఫేస్ చేసింది చాలా ఎక్కువ ఉన్నాయి. కానీ మ్యారేజ్ అయ్యి మాత్రం మాకు ఇన్ని ఇన్ని ఇయర్స్ అవుతుంది అన్న ఫీలింగ్ అయితే రావట్లేదు. కానీ ఈ ఫిఫ్టీన్ ఇయర్స్లో మేము చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేసామన్నమాట. దీనికి కారణం ఏంటనేది చెప్పాలంటే మే మా ఇద్దరి మనస్తత్వం ఒకటే అనమాట. మా వారిది నాది. ఎవరిని బాధ పెట్టకూడదు, మాకు మేము అంటే మేము బాధపడినా పర్లేదు కానీ మా వల్ల ఇంకొకరు బాధపడకూడదు అనే ఒక ఒక థాట్ అనమాట. ఎవరి అంటే ఇప్పుడు ఒక్కొక్క జంట ఉంటారు కదండి, హస్బెండ్ వైఫ్ ఎలా ఉంటారు, ఒకరు కొంచెం ఏమంటారు కొంచెం రఫ్గా ఉంటారు, కొంత ఒకరేమో సైలెంట్గా ఉంటారు. ఒకరు అంటే హస్బెండ్ సైలెంట్గా ఉంటే వైఫ్ ఎక్కువగా మాట్లాడే వాళ్ళు ఉంటారు, లేదా వైఫ్ ఎక్కువ మాట్లాడే వాళ్ళు ఉంటే హస్బెండ్ కొంచెం అలా ఉంటారు కదా డిఫరెంట్గా. కానీ మా ఇద్దరిది ఎలా ఉంటదంటే మేమిద్దరం కూడా ఒకటే మెంటాలిటీ అనమాట. ఒకరిని బాధ పెట్టకూడదు, మనం బాధపడినా పర్లేదు అన్న మనస్తత్వం ఉంటదన్నమాట. దానివల్ల మేము చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసాం మ్యారేజ్ అయినప్పటి నుండి. ఊర్లో ఉన్నప్పుడైనా ప్లస్ ఇక్కడికి వచ్చిన తర్వాత అయినా మేము బాధపడిన రోజులు ఉన్నాయి. కానీ మా వల్ల ఒకరు బాధపడ్డారు అన్న ఫీలింగ్ అయితే ఎప్పుడూ లేదు. కానీ మమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళు ఇప్పుడు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, అది వేరే విషయం. ఎందుకంటే ఇప్పుడు మనం ఒకరిని బాధ పెట్టకూడదండి. మనం బాధ పెడితే ఖచ్చితంగా మనకు అది ఏదో ఒక రోజు తగిలిద్ది. నే మేము అలా ఆలోచిస్తాం అనమాట. నేను కానీ మా వారు కానీ మా వల్ల ఒక్కరింతవరకు బాధపడింది లేదు. కానీ మా వేరే వాళ్ళ వల్ల మేము బాధపడిన రోజులు అయితే చాలా ఉన్నాయన్నమాట. కానీ వాళ్ళని దేవుడే చూశాడు. ఎలా అంటే మమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళ ఇప్పుడు అసలు చాలా దారుణమైన సిచ్యువేషన్లో ఉన్నారు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, చాలా మంది ఉన్నారు. ఎవరెవరైతే మమ్మల్ని బాధ పెట్టారో ఖచ్చితంగా వాళ్ళైతే వేరే వేరే ప్రాబ్లమ్స్లలో అయితే చాలా బాధ బాధలు పడుతూ ఉన్నారనమాట. అది నేను చెప్పొద్దు అనుకున్నాను, కానీ ఎందుకో అలాంటి వచ్చింది కాబట్టి చెప్తున్నాను. కొంతమంది మన వీడియోస్ చూసే వాళ్ళు కూడా ఉన్నారు, మమ్మల్ని బాధ పెట్టే వాళ్ళు. వాళ్ళకి అర్థమై ఉంటుంది వాళ్ళు చేసిన మిస్టేక్స్ ఏంటి అనేది, వాళ్ళు ఇప్పుడు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఏంటి అనేది. మనం ఏమీ అనొద్దండి, ఒకరిని ఒక మాట అనకూడదు, అన్ని దేవుడే చూసుకుంటాడు. మనల్ని మనం ఒకరిని అని మనం చెడ్డవారం కావద్దు. అన్నిటికీ సైలెంట్గా ఉండడమే. మా వారు కానీ నేను కానీ ఒకరిని ఒక మాట అనము, సైలెంట్గా ఉంటాము. మేము బాధపడినా పర్లేదు అని చెప్పేసి. ఎందుకో తెలియదు ఈరోజు చాలా విషయాలు అయితే వచ్చేసాయి. ఇంకా ఉన్నాయండి, చాలా ఉన్నాయి. నిజాలు చెప్పాలంటే అసలు చాలా అంటే చాలా ఉన్నాయి. చూద్దాం నెక్స్ట్ ఇంకా అవన్నీ మాట్లాడుకుందాం. ఇప్పుడు ఈ రోజు అయితే బ్లాగ్ విషయానికి వస్తే ఇంకా పిల్లలిద్దరికీ కూడా నేనైతే ఆయిల్ అయితే పెట్టాను. వాళ్ళిద్దరు ఇంకా సండే వచ్చింది అంటేనే ఆయిల్ పెట్టించుకుంటారు, కానీ లేకపోతే అసలు పెట్టించుకోవట్లేదు. చిన్నోడు పెట్టించుకుంటారు కానీ జ్యేష్ఠ పెట్టించుకోడు. అందుకే ఫుల్గా ఆయిల్ పెట్టేసి మంచిగా మసాజ్ చేశాను.
స్వీట్ బల్ల స్వీట్.
బాగా నిద్ర వస్తుంది మమ్మీగా ఆయిల్ పెట్టేసరికి అని అంటున్నారు. కానీ టైం అయితే అప్పటికి లెవెన్ అవుతుంది. వాళ్ళ డాడీకి ఫోన్ చేసి ఇదిగోండి ఏమన్నా తెమ్మని అన్నారు.
చూడండి.
ఇంకా లెవెన్కి వాళ్ళ డాడీ వచ్చే వరకు వెయిట్ చేసి ఇదిగోండి వాళ్ళ డాడీ ఇలా స్నాక్స్ అవి తీసుకొస్తే ఇప్పుడు తింటున్నారనమాట లెవెన్కి. ఇంకా నేనేమో పడుకోండి చాలా లేట్ అయిపోయింది అని అన్నాను. మా వారేమో నాకు వద్దు అంటే నాకేమో చిప్స్ తీసుకొచ్చారు. చూసారు కదా పదకొండు పది అవుతుంది ఆ టైంకి తింటున్నారు. రేపు సండేనే కదా మమ్మీ లేట్గా లేస్తాము ఏం కదని చెప్పేసి ఉన్నారనమాట వాళ్ళ డాడీ వచ్చే వరకు. ఈ రోజు అయితే మా వారికి చాలా లేట్ అయిపోయిందండి వచ్చేసరికి. ఇంకా అందుకని నేను ఎలాగో ఉంటాను మా వారు వచ్చేసరికి. ఇక పిల్లలు కూడా ఉన్నారనమాట. ఈ రోజు అయితే పడుకోమంటే అస్సలు పడుకోలేదు. ఇక పిల్లల కోసం అయితే ఖచ్చితంగా ఏదో ఒకటి తెస్తూ ఉంటారు కదా రోజు, అలా ఇంకా వాళ్ళైతే వెయిట్ చేసి వాటి కోసం అయితే ఇప్పుడు తిని పడుకుంటున్నారు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు బ్లాగ్ అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఓకేనా, బాయ్ మరి అందరికీ.